హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Learn Simple. So ఈరోజు వీడియోలో మన టాపిక్ వచ్చేసి AP Kaushalam skill test new updates and job information. So already మనందరికీ తెలుసు కదండి, December 2 నుంచి AP Kaushalam skill test అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇప్పటికీ 3 బ్యాచెస్ కంప్లీట్ అయ్యాయి. సో ఇప్పుడు వచ్చేసి 4th batch schedule ఇచ్చారండి. నిన్న మనకి 4th batch schedule release చేశారు December 24th. ఒకసారి మీ అందరి మెయిల్స్, మెసేజెస్ చెక్ చేసేసుకోండి. ఎవరికైనా మెసేజ్ వస్తే కనుక వెళ్ళి ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు. అలాగే ఎవరైనా రీషెడ్యూల్ పెట్టుకుంటే కనుక వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం ఎవరైతే రీషెడ్యూల్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా వితిన్ 20 డేస్లో మనకి మెయిల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఎవరైనా ఎగ్జామ్ టెర్మినేట్ అయ్యి రీషెడ్యూల్ చేసుకుంటే కనుక వాళ్ళంతా కూడా ఒకసారి మెసేజెస్ are mails check చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తే కనుక మీరు వెళ్ళి ఎగ్జామ్ రాయొచ్చు, మెయిల్ వస్తే కనుక. సో ఇంకొకటి ఏంటంటే, మాకు మెయిల్ కానీ మెసేజ్ కానీ రాలేదు, కానీ మాకు డౌట్ ఉంది, మా నేమ్ ఉందో లేదో మేము ఎలా తెలుసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి ఒకసారి మీరు లిస్ట్ అడిగి నేమ్స్ చెక్ చేసుకోవచ్చండి. సో అందులో మీ నేమ్ ఉందో లేదో అనేది అక్కడ చూసుకోవచ్చు అండి. సో నేమ్ లేకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. కొన్ని లక్షల మంది మనకి ఎగ్జామ్ రాస్తున్నారు. సో డేకి వచ్చి మనకి ఇద్దరికి మాత్రమే ఎగ్జామ్ జరుగుతుంది. మార్నింగ్ ఒక బ్యాచ్, ఆఫ్టర్నూన్ ఒక బ్యాచ్ జరుగుతుంది. సో కొన్ని లక్షల మంది ఎగ్జామ్ రాయాలి కాబట్టి చాలా టైం పడుతుందండి. మాకు మెసేజ్ రాలేదు, మెయిల్ రాలేదు అని ఎవ్వరూ బాధపడద్దు. అందరికీ వస్తుంది, కాకపోతే కొంచెం అటు ఇటు అవుతుంది అంతే. సో వెయిట్ చేద్దాం అందరం. ఏం లేదండి, మనకి మెయిల్ రాలేదు, ఏమైంది, ఇంకా టైం ఉంది మనకి, మన దగ్గర బోల్డ్ టైం ఉంది, మనం ప్రిపేర్ అవ్వచ్చు, ఎగ్జామ్ ఇంకా బాగా రాయొచ్చు, మనం మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనకి టెన్షన్ ఉండదు. సో నెక్స్ట్ అసలు Kaushalam స్కిల్ టెస్ట్లో ఏం అప్డేట్స్ ఇచ్చాయి, కొత్త అప్డేట్స్ ఏంటి అంటే, మనకి ఆల్రెడీ ఇంతకు ముందే web cam access, headset access ఇవన్నీ చెప్పుకున్నాం కదండి. సో వెబ్ క్యామ్ ఏదైతే ఇచ్చారో దాన్ని ఎనేబుల్ చేసుకోవాలి, అలాగే హెడ్సెట్ని కూడా ఎనేబుల్ చేసుకోవాలి. స్క్రీన్ వచ్చేసి ఫుల్ స్క్రీన్ మోడ్లోనే పెట్టుకోవాలి, హాఫ్ స్క్రీన్ కాకుండా ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకోవాలని ఇంతకుముందు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. So all about AP Kaushalam skill test అనేసి నేను ఒక వీడియో చేశాను. అందులో మీకు మొత్తం క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే లొకేషన్ అనే ఆప్షన్ ఇంతకుముందు ఫస్ట్ 2 బ్యాచెస్కి లొకేషన్ అనేది ఎనేబుల్ చేశారండి. బట్ ఇప్పుడు వచ్చి థర్డ్ బ్యాచ్లోకి వచ్చేసరికి డిసేబుల్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఫోర్త్ బ్యాచ్ నుంచి మళ్ళీ ఎనేబుల్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే క్వశ్చన్, చాలామంది మేము ఇంటి దగ్గర నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గర నుంచి మనం Kaushalam స్కిల్ టెస్ట్ రాసుకోవచ్చు అని చాలామంది అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి Kaushalam స్కిల్ టెస్ట్ రాయడానికి ఉండదండి. ఎందుకంటే మనం లొకేషన్ ఆన్ చేయాలి. లొకేషన్ ఆన్ చేసినప్పుడు మనం ఎక్కడుండి రాస్తామో అందులో వచ్చేస్తుంది కాబట్టి మీది ఎగ్జామ్ డిడక్ట్ అవుద్ది, టెర్మినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకు ఇంటి దగ్గర నుంచి ఎగ్జామ్ రాసుకునే పాసిబిలిటీ లేదు. మీకు ఎగ్జామ్ సెంటర్ ఏదైతే ఇస్తారో, ఏ సచివాలయం అయితే ఇస్తారో అక్కడికి వెళ్ళి మాత్రమే ఎగ్జామ్ రాయాలి. ఓకే.
సో లొకేషన్ ఎనేబుల్ అవుతుంది కాబట్టి మీ ఎగ్జామ్ సెంటర్ నుంచి లొకేషన్ ఉంటేనే అది యాక్సెస్ చేసుకుంటుంది. సో ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్. సో ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం. సో దాంట్లో మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ గురించి చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. దాంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, ఏం చేయాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం. అయితే మళ్ళీ ఎందుకు ఇప్పుడు అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్లో మనకి న్యూ అప్డేట్ తీసుకొచ్చారు. సో ఇంతకుముందు మనం ఏం చెప్పుకున్నాం, Kaushalam సర్వే ఎవరైతే రిజిస్టర్ అయ్యారో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పుకున్నాం. సో కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్కరూ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లేదండి. సో ఆల్రెడీ మనం చాలామందికి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయింది, చాలామందికి ఏంటంటే ఆధార్ not found అని వస్తుంది అని చెప్పుకున్నాం. సో అదొక టెక్నికల్ ఇష్యూ వల్ల అవుతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఈ కొత్త అప్డేట్లో ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ Kaushalam సర్వేలో మనం రిజిస్టర్ అయినా కూడా మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం లేదు. ఎవరికైతే ఎగ్జామ్ స్లాట్ వస్తుందో, సో అంటే మీకు ఫలానా రోజు ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి మనకు మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది కదండి. సో మనకి ఎప్పుడు వస్తుంది అది, ఒక 4 to 5 days ముందే మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్ వచ్చినప్పటి నుంచి మనకి ఎగ్జామ్ 48 అవర్స్ ఉంది అనగా ఆ మధ్య గ్యాప్లో మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. సో ఎవరికైతే ఎగ్జామ్ స్లాట్ ఇచ్చారో వాళ్ళకి మాత్రమే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఇచ్చారు. సో రిమైనింగ్ ఎవరు ట్రై చేసినా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవ్వదు. సో ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదండి. చాలామంది డౌట్స్ అడిగారు, అక్క మేము చేసుకోవచ్చా, మేము ఈ పాస్ అవుట్ మేము చేసుకోవచ్చా అనేసి చాలా క్వశ్చన్స్ వచ్చాయి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్. సో ఆ వీడియో నేను అప్లోడ్ చేసిన వెంటనే నాకు చాలా చాలా డౌట్స్ అయితే అడిగారు, అన్నీ నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తానండి. సో ఇప్పుడు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ గురించి ఐడియా వచ్చింది కదండి. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది ఓన్లీ ఎగ్జామ్ స్లాట్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతుంది, రిమైనింగ్ ఎవరికి కూడా ఓపెన్ అవ్వదు. సో ఒక్కసారి స్లాట్ ఇచ్చాక మనం రిజిస్టర్ అయ్యాక 48 అవర్స్ ఎగ్జామ్కి ఉంది అనగా, అంటే 48 అవర్స్ మనకి ఎగ్జామ్ ఇంకా 48 అవర్స్ ఉంది అనగా మన ప్రొఫైల్ అనేది లాక్ అయిపోతుంది. తర్వాత మనం ఎడిట్ చేసుకోవడానికి ఉండదు. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఇన్ కేస్ మీకు చేసుకోవడానికి రాలేదనుకోండి, మీరు ఎగ్జామ్కి 1 అవర్ ముందు వెళ్తే మీ సచివాలయం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. బట్ ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే అలాగే ఉండిపోతాయి. సో మీకు మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా మీరు ఎగ్జామ్కి వెళ్ళక ముందే మీకు మీరుగా చేసుకోవడానికి ట్రై చేయండి. సో అక్కడ ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవన్నీ కూడా మీరు మళ్ళీ సరి చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మాకు అవ్వట్లేదు, మాకు పాసిబిలిటీ లేదు అన్న వాళ్ళు మాత్రమే మీ ఎగ్జామ్కి 1 అవర్ ముందు వెళ్ళి సచివాలయం స్టాఫ్తో చేయించుకుంటే సరిపోతుందండి. అలాగే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ వల్ల ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా మనం చెప్పుకున్నాం. డైలీ లాగిన్కి, అలాగే ఏమైనా ఫ్రీ కోర్సెస్ని మనం కంప్లీట్ చేసినా, అలాగే మన స్కిల్ అసెస్మెంట్ కంప్లీట్ చేసినా మనకు పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. సో డైలీ లాగిన్కి 10 పాయింట్స్ అని చెప్పుకున్నాం. అలాగే ఏమైనా ఫ్రీ కోర్స్ కంప్లీట్ చేస్తే కనుక 100 పాయింట్స్, స్కిల్ అసెస్మెంట్ అంటే మనకి ఎగ్జామ్ రాస్తే కనుక మనకి 150 పాయింట్స్ యాడ్ అవుతాయి అనేసి చెప్పుకున్నాం. సో అక్కడ మన స్కోరు ఇవన్నీ కూడా, మన ర్యాంక్ అవన్నీ కూడా ఆ డాష్ బోర్డ్లో చూపిస్తుంది అని చెప్పుకున్నాం కదండి. సో ఇంకొక డౌట్ ఏంటి ఇక్కడ అంటే, మనకి కొంతమంది అడుగుతున్నారు, అక్క నాకు ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతాము అనేసి అడిగారు. అంటే మినిమం పాస్ అవుట్ ఇంత రావాలి అనేసి లేదండి. మనకి ఎంత స్కోర్ చేసుకున్నాము, మనం ఎంత యాక్టివ్గా ఉన్నాము, మన డాష్ బోర్డ్లో మన స్కోర్ ఎంత ఉంది, దాన్ని బేస్ చేసుకుని మనకి రిక్రూటర్స్ జాబ్ అనేది ఇస్తారు. మనకి మినిమం పాస్ మార్క్ అనేది ఇక్కడ లేదండి. ఓకే, నెక్స్ట్ ఓకే, ఇంకా ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి కొన్ని డౌట్స్ అడిగారు నన్ను. అంటే టెక్నికల్ రౌండ్లో ఇప్పుడు మనం ఆల్రెడీ సిలబస్ గురించి టాపిక్ డిస్కస్ చేసుకున్నాం. సో 10 క్వశ్చన్స్ వచ్చేసి అర్థమెటిక్, రీజనింగ్, డేటా ఇంటర్ప్రిటేషన్ మీద వస్తుంది. 10 క్వశ్చన్స్ వచ్చేసి సైకోమెట్రిక్ మీద వస్తున్నాయి అని చెప్పుకున్నాం. రిమైనింగ్ 20 క్వశ్చన్స్ కూడా టెక్నికల్ క్వశ్చన్స్ అని చెప్పుకున్నాం. సో ఈ టెక్నికల్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనే దాని మీద చాలామంది డౌట్స్ అడిగారు. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి అంటే నేను ఒకటి చెప్పాను, ప్రొఫైల్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి అనేది. సో మీరు ఏ జాబ్ రోల్ అయితే చూస్ చేసుకున్నారో దాని మీద క్వశ్చన్స్ ఉంటాయి అన్నాను. సో అవే క్వశ్చన్స్ కాదండి, 20 క్వశ్చన్స్ అంటే మొత్తం జాబ్ రోల్ బేసే ఉండదు, that me education background కూడా ఉంటుంది. ఈ టాపిక్ మనం స్టార్టింగ్ నుంచి అందరికీ తెలిసింది. సో మన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, మనం బీటెక్ చేసామా, డిగ్రీ చేసామా, 10th చదివామా, ఇంటర్ పాస్ అయ్యామా, పాలిటెక్నిక్ చేసామా, సో మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన దాంట్లో మెయిన్ సబ్జెక్ట్ ఏంటి, వాటిని బేస్ చేసుకుని మనకు క్వశ్చన్స్ ఉంటాయండి. సో మేము బీఏ చదివాం, బీటెక్ చదివాం, బీకామ్ చదివాం, మాకు ఏం క్వశ్చన్స్ వస్తాయి అని అడుగుతున్నారు. మీ డిగ్రీలో మీకు ఏదైతే మెయిన్ సబ్జెక్ట్స్ ఉంటాయో దాని మీద క్వశ్చన్స్ ఉంటాయండి. దాంతోపాటుగా మీరు ఏ జాబ్ రోల్ అయితే చూస్ చేసుకున్నారో ఆ ప్రొఫైల్ బేస్డ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. అలాగే అందరికీ ఈ కంప్యూటర్ లాంగ్వేజ్ క్వశ్చన్స్ అనేవి కామన్ క్వశ్చన్స్ అండి. సో మినిమం 5 to 10 questions అయితే ఉండే ఛాన్స్ ఉంది. అంటే IT role అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. మినిమం అందరికీ ఒక 5 క్వశ్చన్స్ అయితే కంప్యూటర్ నాలెడ్జ్ మీద కామన్గా ఉంటాయి. అలాగే మీ జాబ్ రోల్, అదే మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకుని కూడా మీకు క్వశ్చన్స్ ఉంటాయి. సో టోటల్ 20 క్వశ్చన్స్లో మనకి చెప్పుకున్నాం కదండి, 14 క్వశ్చన్స్ వచ్చేసి ఎంసీక్యూ క్వశ్చన్స్ ఇస్తారు. రిమైనింగ్ 6 క్వశ్చన్ రిటర్న్ పార్ట్ ఉంటుంది, అవి మనం ఆన్సర్ చేయాలి అని చెప్పేసి. ఓకే, ఇది టోటల్ ఎగ్జామ్ ప్యాటర్న్ అండి. అలాగే ఇంకో 15 మినిట్స్లో కమ్యూనికేషన్ 3 క్వశ్చన్స్ ఇస్తారు, ఓవరాల్గా మనం చెప్పాలి. ఇదంతా కూడా మనం లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకా జాబ్స్ గురించి డిస్కస్ చేసుకుంటే కనుక జాబ్స్ ఏంటి, అసలు జాబ్స్ ఇచ్చారా లేదా, ఇప్పటి వరకు Kaushalam ఎగ్జామ్ చాలామంది అటెంప్ట్ చేశారు కదా, ఎవరికైనా జాబ్స్ వచ్చినాయా లేదా అనేసి చాలామందికి డౌట్ ఉంది. సో జాబ్స్ అయితే వచ్చినాయి అండి, కానీ ఏమేం రోల్స్లో వచ్చినాయి అనేది ఇంకా క్లారిటీ లేదు. బట్ మనకి తెలిసిన వరకు ఏంటి అంటే చాలామందికి ఈ డేటా ఎంట్రీ జాబ్స్ ఉంటాయి కదండి, డేటా ఎంట్రీ జాబ్స్ అనేవి ఎక్కువ మందికి వచ్చాయి. సో అది మాత్రమే మనకి ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఏమేం ఫీల్డ్స్లో జాబ్స్ వచ్చాయి అనేది ఇంకా బయటికి రాలేదు. ఓన్లీ డేటా ఎంట్రీ జాబ్స్ మాత్రం వచ్చాయని తెలిసింది. మరి వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అంటే బిలో 20,000 ఉంటుందండి. సో ఒక 15K వరకు ఉండొచ్చు మ్యాక్సిమం. సో 15K అంటే తక్కువేం కాదు కదండి. సో ఎవరైనా అంటే అస్సలు జాబ్ లేకుండా ఉండడం కన్నా, ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కన్నా మనం ఎంతో కొంత ఎర్న్ చేసుకోవడం అనేది మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి జాబ్స్ ఏం చిన్నవని చూడకూడదు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అనుకున్న వాళ్ళకి, బయటికి వెళ్ళి అమ్మాయిలు ఉంటారు, బయటికి వెళ్ళి మేము జాబ్ చేసుకోవాలి, మేము ఇంట్లో కూర్చొని జాబ్ చేసుకోవాలి అనుకుంటున్నాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇవి యూస్ఫుల్గా ఉంటాయి కాబట్టి వీటిని చిన్న జాబ్స్ కింద చూడడానికి లేదండి. సో చాలా వరకు మనకి గవర్నమెంట్ నుంచి హెల్ప్ అందుతుందని తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనకి 90 డేస్ తర్వాత ఎగ్జామ్ రాసుకోవచ్చు అన్నారు. మరి ఎలా రాసుకోవాలి, మనకి మళ్ళీ మెయిల్ వస్తుందా అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మెయిల్ ఏమి రాదండి. మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ వన్స్ కంప్లీట్ చేసుకున్నాక మీకు డాష్ బోర్డ్ ఉంటుంది కదా, ఒక్కసారి మీరు వెళ్ళి స్కిల్ అసెస్మెంట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ అంతా కూడా మీ డాష్ బోర్డ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ ప్రొఫైల్ ఓపెన్ చేసుకుని మీ డాష్ బోర్డ్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఏం రీషెడ్యూల్ చేసుకోవాలన్నా అన్నీ అందులోనే ఆప్షన్స్ ఉంటాయండి. వన్స్ మీకు ఏమైనా టెర్మినేట్ అయ్యింది, ఎగ్జామ్లో టెర్మినేట్ అయినప్పుడు అక్కడ వెంటనే మన రీషెడ్యూల్ ఆప్షన్ వస్తుంది, అది పెట్టుకోవచ్చు. లేదు మాకు అక్కడ పాసిబిలిటీ లేదు, అవ్వలేదు, కొంతమంది అడిగారు మాకు ఎగ్జామ్ మధ్యలో ఆగిపోయింది, మేము ఎలా రీషెడ్యూల్ చేసుకోవాలి అని అడిగారు. యాక్చువల్గా రీషెడ్యూల్ ఎలా చేసుకుంటామంటే ఎగ్జామ్ వన్స్ టెర్మినేట్ అయిపోయాక అక్కడ మనకి సబ్మిట్ లేదా రీషెడ్యూల్ అనే ఆప్షన్ వస్తుంది, రీషెడ్యూల్ పెట్టుకుంటాం. ఇన్ కేస్ అక్కడ మనకి పాసిబిలిటీ లేదు, పెట్టుకోవడానికి అవ్వలేదు, ఇంటికి వచ్చేసాం. నెక్స్ట్ ఏం చేయాలి అంటే కంగారు ఏం పడక్కర్లేదు. మీరు ఫస్ట్ మీ ప్రొఫైల్ ఓపెన్ చేసి అదే మీ డాష్ బోర్డ్ ఓపెన్ చేసుకుని అందులో మీకు ఆప్షన్స్ ఇస్తాయండి. మీకు ఏ ఎగ్జామ్ కమ్యూనికేషన్ టెర్మినేట్ అయిందా లేదా స్కిల్ అసెస్మెంట్ టెర్మినేట్ అయిందా, దాన్ని బేస్ చేసుకుని అక్కడ మీకు ఏది కంప్లీట్ అయిందో అక్కడ కంప్లీటెడ్ అని ఇస్తాడు. లేదు రిమైనింగ్ది ఎక్స్పైర్డ్ అని వస్తుందండి. దాని పక్కనే మీకు రీషెడ్యూల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దాని మీద మీరు క్లిక్ చేసుకుంటే మళ్ళీ మీకు రీషెడ్యూల్ అవుతుంది, మళ్ళీ మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మీరు వెళ్ళి ఎగ్జామ్ రాసుకోవచ్చండి. సో ఇది రీషెడ్యూల్ ఆప్షన్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక 90 డేస్కి మళ్ళీ ఎగ్జామ్ రాసుకోవాలన్నారు కదా, ఎలా రాసుకోవాలి, మళ్ళీ మనకు మెయిల్ వస్తుందా, ఎలా అప్లై చేసుకోవాలి అంటున్నారు. అది కూడా మీ డాష్ బోర్డ్లోనే చేసుకోవాలండి. వన్స్ మీ డాష్ బోర్డ్ ఓపెన్ చేసుకున్నాక అక్కడ 90 డేస్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ మీకు స్కిల్ అసెస్మెంట్కి రాసుకునే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరు రీషెడ్యూల్ పెట్టుకుని మళ్ళీ మీరు అసెస్మెంట్ ట్రై చేయొచ్చండి. ఇది టోటల్గా AP Kaushalam skill test గురించి, న్యూ అప్డేట్స్ గురించి. ఓకే అండి, చూసారు కదా. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేయండి. Thanks for watching.